మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాశన అపర్ణాచండి మహతీ మేనలయ దురా దురా నిరామయ నిరాలంబ స్వాత్మ సుధాసుతి సంసార ధర్మాధారాధ్యక్ష వివర్ధిని విప్రప్రియా విశ్వకారణి విశ్వగ్రాస విద్రుమాప వైష్ణవి విశ్వరూపిణి అయో నిధియో నిలయ కూటస్థాకురూపిణి వీరగోష్ఠి ప్రియా వీర నిష్కర్మణారూపిణి సర్వనివారణి స్వస్థ స్వభావముద్రా ధీర ధీర సమర్చిత చైతన్యార్థ సమారాధ్య చైతన్య కుసుమప్రియ సదోచిత సదా దుష్ట తరుణాదిత్యవాడల దక్షిణా దక్షిణారాధ్య తస్మై లోకాంబుజ కౌళిని కేవలారాధ్య కైవల్య ప్రదాయిని స్తోత్ర ప్రియా శుద్ధవతి శుద్ధ సమస్త వైభవ మనస్విని మానవతి మహేశి ప్రగల్భ ప్రమోదామోమి వ్యోమకేశి మానస్థ వదని వామకేశ్వరి పంచైజ్ఞప్రియా పంచప్రీత పంచాశాయిని పంచమీ పంచభూతేశి పంచద్రవ్యోపచారిణి శాశ్వతి శాశ్వత ప్రియా శివవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధు కుసుమ ప్రఖ్యా భారవీరవది సుమంగళి సోగరి సువేశాయ సువాసిని సువాసాంబిక దశముద్రా సమారాధ్య దుర్గా శ్రీ వశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞాయ స్వరూపిణి యోగి ముద్రాత్మికండేశి దుర్గాంబ అనగా దుచారిత వాంఛితా దుర్గాయని అభ్యాసాది విజ్ఞాత జగద్వాతీ రూపిణి అవ్యాజ రామూర్తి అజ్ఞాన శ్రీ చక్రరాజలయ శ్రీ శివ సుందరి శ్రీ శివ శివశక్తేగా రూపిణి లలితాంబిక ఏవం శ్రీ హయగ్రీవ అగస్త్య సంవాదే శ్రీ లలితా రహస్య స్తోత్రం నామ ద్వితీయోధ్యాయ సమాప్తః. జగదంబ విశ్వపాలికా మాతా కీ. కొంచెం బొట్టు పెట్టుకోండి అక్కడిది. ఆరోహయామి, సర్వానారోహయామి, సమస్త యుక్తోపచార భక్తోపచార సర్వోపచార పూజాన్ సమర్పయామి. చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, పరమేశ్వరి యత్ పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. అనయా ధ్యావాన భగవాన్ సర్వాత్మికే మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా స్వరూపిణి బాలాత్రిపురసుందర దేవతా చరణారవిందార్పణమస్తు. ఏతత్ ఫలం మనోవాంఛ ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. తదాస్తు. జగదంబ విశ్వపాలికా మాతా కీ, ధనలక్ష్మీ మాతా కీ, బాలా త్రిపుర సుందరి మాతా కీ. తత్సత్ బ్రహ్మార్పణమస్తు. అయ్యా, మొదటి రోజు కార్యక్రమము బాలా త్రిపుర సుందరి అలంకారము అయిపోయింది. యథావిధిగా రేపు కూడా ఉదయం 6 గంటలకు అమ్మవారికి అభిషేకము, 10 గంటలకు పూజ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా 10 గంటలకు ఇదే విధంగా పూజ కార్యక్రమము. రేపు అమ్మవారు గాయత్రి మాత అలంకారము, అమ్మవారికి నైవేద్యము పరమాన్నం, చక్కెర పొంగలి, పరమాన్నం చక్కెర పొంగలి, పెసరపప్పు వేసి చక్కెర వేసేయాలి. అమ్మవారికి నైవేద్యం చక్కెర పొంగలి, ఆకుపచ్చ క్రీమ్ కలర్ చీర కట్టాలి. ఉంటే క్రీమ్ కలర్ ఉంటే మామూలు చీర కట్టేసేయండి.
క్రీమ్ కలర్. ఎల్లోది అప్పుడు తెచ్చి.
అదైనా పర్లేదు.
సరే.
రేపు బాలా త్రిపుర సుందరి అలంకారం కాబట్టి రెండవ రోజు కార్యక్రమం. ఎవరు కూర్చున్నా ముందుగా ఇక్కడ ఇది మహానైవేద్యం సమర్పయామి. మంగళ నీరాజనం. ఇప్పుడు మంగళహారతి తీసుకో.
దాయిని వేద స్వరూపిణి మోదముతో మము కావారావా, రావా ఇక రావా దయలేలా మా మీద శ్రీ కాత్యాయని మంగళం. ధీరా గంభీరా జయ వీరా ఎల్లను రాణివి నీవే కరుణతో మమ్ము కాపాడవే. రాణి శివరాణి శర్వాణి కళ్యాణి శ్రీ కాత్యాయని మంగళం. ధీరా గంభీరాయని మంగళం. మంచు కొండలలో నుండు మాయేశ్వరి బ్రహ్మాండములకెల్ల నీవే అండ, అండా మా దండ రాచకొండ నీ అండ శ్రీ కాత్యాయని మంగళం. వీరా గంభీరా జయ వీరా పరివార శ్రీ కాత్యాయని మంగళం. శ్రీ కాత్యాయని మంగళం.
అక్షతలు. ఓం.